తాత్కాలిక ఆధార్ నమోదు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని నంగునూరు జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు గొట్టుపర్తి రామస్వామి గౌడ్ తెలిపారు. ఆధార్ కార్డులో తప్పులు గాని చిన్నారులకు సంబంధించిన కొత్త ఆధార్ కార్డు సేవలతో పాటు ఆధార్ సెంటర్కు చెందిన అన్ని సేవలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సర్వశిక్ష అభియాన్ ద్వారా ఆధార్ తాత్కాలిక సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గొట్టుపర్తి రామస్వామి గౌడ్ మీడియాతో మాట్లాడారు. ఆధార్ కార్డులో పేరు గాని, ఇంటి పేరు గాని, అడ్రస్ గాని, తండ్రి పేరు గాని ఇతర తప్పులు సరిచేసుకోవచ్చునని తెలిపారు. అలాగే పుట్టిన చిన్నారులకు కొత్త ఆధార్ నమోదు సేవలతో పాటు ఆధార్ అప్డేట్ లాంటి అన్ని సేవలను కల్పించడం జరుగుతుందని తెలిపారు. తాత్కాలిక ఆధార్ నమోదు కేంద్రాన్ని పాఠశాల పిల్లలు, తల్లిదండ్రులతో పాటు నంగునూరు మండల పరిసర ప్రాంతాల ప్రజలు సైతం సద్వినియోగం చేసుకోవచ్చని చెప్పారు. మరిన్ని వివరాల కోసం తాత్కాలికంగా ఏర్పాటు చేయబడిన ఆధార్ సెంటర్ యందు సంప్రదించాలని సూచించారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నంగునూరులో ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక ఆధార్ సెంటర్ను సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి కొత్తగా తీసుకునే ఆధార్ కార్డు తీసుకోవాలనుకునేటువంటి వాళ్ళు కూడా సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో సహా వచ్చి తీసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు కూడా ఆధార్ కార్డులో ఎలాంటి తప్పులు ఉన్నా, ఎలాంటి ఎడిషన్స్ ఉన్నా, అవి స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, లేదా పేరెంట్స్ లేదా తమ యొక్క నేమ్స్ కావచ్చు, ఎలాంటి వాటికైనా మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ ఆప్షన్ పూర్తి చేసి మరి ఆధార్ కార్డు సరి చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉన్నది. అందుగాను మన పాఠశాలలో నెల రోజుల పాటు ఈ తాత్కాలిక ఆధార్ సెంటర్ అనేది జరుగుతుంది. గ్రామస్తులకే కాకుండా ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆధార్ కార్డులలో తప్పులు ఉన్నటువంటి వాళ్లకు అది ఫోటో కావచ్చు, లేదా ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, వాళ్ళ యొక్క పేర్లు కావచ్చు, లేదా తల్లిదండ్రుల పేరు కావచ్చు, అడ్రస్ కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా తప్పులు ఉన్నా వాటిని సరి చేసుకోవడానికి సెంటర్ను ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.